Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో శనగపిండితో సింపుల్గా అయిపోయే స్నాక్ ఐటమ్ అయితే చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా ఉంటుంది. ఇలా పిల్లలకు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. దీనికోసము ముందుగా ఒక కప్పు శనగపిండికి అరకప్పు వరకు గోధుమ పిండిని కూడా తీసుకొని రెండింటిని జల్లించుకొని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు, పసుపు, అలాగే జీలకర్ర, కొద్దిగా వాము ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లోనే చిల్లీ ఫ్లేక్స్ అండి. దీని ప్లేస్లో మీరు కావాలంటే కారం కూడా తీసుకోవచ్చు అనమాట, పచ్చికారము, కొద్దిగా కసూరి మేతి, అలాగే ధనియాల పొడి, ఉప్పు వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కొద్దిగా వేడి చేసిన నూనె కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని వీటన్నిటిని పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ తీసుకుంటూ మనకి చపాతీ పిండి ఉంటుంది కదండి, దానికంటే కొద్దిగా సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. మరీ గట్టిగా మరీ సాఫ్ట్గా కాకుండా చపాతీ పిండి కంటే కొంచెం మెత్తగా కలుపుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలన్నమాట. ఒక్కొక్క దాన్ని కొద్దిగా పొడిపిండి చల్లుకుంటూ, పొడిపిండి మైదా అయినా లేదంటే శనగపిండి కానివ్వండి, లేదా బియ్యం పిండి, గోధుమ పిండి ఏదున్నా పర్వాలేదండి. దాన్ని పొడిపిండిలాగా చల్లేసుకొని చపాతీ పీట మీద వేసుకొని చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇది మరీ పలుచగా మరీ మందంగా కాకుండా మీడియం సైజులో ఒత్తుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న చూసారు కదండి. అలా ఒత్తుకున్న తర్వాత ఇలా షార్ప్ ఎడ్జెస్ ఉన్న దాన్ని ఏదైనా తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. మీకు తగిన షేప్లో, ఒకవేళ రౌండ్గా వద్దు వేరే షేప్లో కావాలనుకుంటే అలా అయినా కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు పైన దీన్ని కొంచెం ఫోర్క్ తోటి అలా హోల్స్ పెట్టేసుకొని మిగిలిన పిండిని కూడా సేమ్ ఇలాగే చపాతీలాగా ఒత్తుకొని అలాగే ఇలా చిన్న చిన్న పూరిల్లాగా చేసేసుకొని వీటన్నిటికీ ఇలా హోల్స్ పెట్టేసుకొని అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కొద్దిగా పొడిపిండి అయితే చల్లుకుంటూ చేసుకోవాలండి, లేదంటే అతుక్కుపోతుంది. ఇలాగే మిగతా పిండిని కూడా మొత్తాన్ని ప్రిపేర్ చేసేసుకొని అన్నిటినీ ఒక ప్లేట్లో వేసుకున్న తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ బాగా హీట్ అయ్యి ఉండాలండి, మీడియం ఫ్లేమ్లో ఉండాలి. మరీ హైలో పెట్టుకుంటే వెంటనే మాడిపోతాయి. అందుకని కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా ఒక్కొక్కటి వేసుకుంటూ చక్కగా వేసిన వెంటనే కదపకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ అటు ఇటు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటన్నిటిని తీసుకొని ఒక బౌల్లోకి తీసుకొని మిగిలిన వాటిని కూడా ఇలా విడతల వారీగా వేసుకొని వేయించుకోవాలి. అంతే అండి, సింపుల్గా అయిపోయే స్నాక్ ఐటమ్ అయితే మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే ఎలా వచ్చాయి కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.